AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో సిపిఎం, సిపిఐ, సిఐటియు, ఏఐటియుసి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఏఐవైఎఫ్ యువజన సంఘం, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం, యుటిఎఫ్, సర్వ శిక్ష అభియాన్, కస్తూర్బా టీచర్ల విభాగం, మున్సిపల్, గ్రామ పంచాయతీ వర్కర్ల ఆధ్వర్యంలో ఎమ్మార్వో కార్యాలయం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు సుమారు 300 మంది కార్మికులు కేంద్ర ప్రభుత్వం అనుసరించే ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాలుగు రోడ్ల కూడలిలో కార్మిక సంఘాల నాయకులు టి శ్రీనివాసులు, వి చంద్రకళ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రామచంద్రుడు, సిపిఐ ఆళ్లగడ్డ నియోజకవర్గ కార్యదర్శి భాస్కర్ మాట్లాడుతూ, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పార్లమెంటులో తమకున్న సంఖ్యాబలాన్ని దృష్టిలో ఉంచుకొని కార్మికులకు నష్టదాయకమైనటువంటి, కార్మిక హక్కులను హరించి వేసేటువంటి నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చి కార్మికులకు అన్యాయం చేస్తుందని, అమెరికాతో వ్యవసాయ ఒప్పందాలు తీసుకొని భారతదేశంలోని రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు లేకుండా చేసేందుకు ఎలాంటి షరతులు లేకుండా మొక్కజొన్న, పత్తి, సోయాబీన్, పండ్లు, పాలు పంటలను దిగుమతి చేసుకుంటుందని, రోజు రోజుకు ఎరువుల సబ్సిడీలు తగ్గించి వేస్తుందని, మద్దతుల చట్టాన్ని అమలు చేయడం లేదని అన్నారు. అలాగే పేద కౌలు రైతులు మరియు వ్యవసాయ కార్మికులకు ఉపాధి కల్పించే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి వాటి స్థానంలో జీ రామ్జీ చట్టాన్ని తీసుకువచ్చి ఉన్న ఉపాధి కూలీల కడుపులు కొడుతున్నారని, ఉపాధి లేకుండా వ్యవసాయ కూలీలను మోసం చేస్తుందన్నారు. ఎన్నికల సమయంలో అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, పంచాయతీ వర్కర్లు, స్కీమ్ వర్కర్లు, కస్తూర్బా, సర్వశిక్ష అభియాన్ టీచర్ల వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ మొదలగు అమలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల్ని మోసం చేశారని, కేంద్రం ప్రకటించిన లేబర్ కోడ్ల అమలులో భాగంగా 8 గంటల పని విధానం నుండి 12 గంటల పని విధానం అమలు చేస్తూ మోడీకి చంద్రబాబు ఒత్తాసు పలుకుతున్నారని అన్నారు. కావున దేశవ్యాప్తంగా నేడు జరుగుతున్న సమ్మెలో భాగంగా ఆళ్లగడ్డ పట్టణంలో నిరసన ప్రదర్శన నిర్వహించామని, రాబోయే రోజుల్లో నియోజకవర్గంలోని ప్రజలందరూ మోడీ, చంద్రబాబు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు. వీరికి మద్దతుగా రెవల్యూషన్ సోషలిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి నేరెళ్ల కళ్యాణ్ తదితరులు మద్దతు తెలిపారు.
కార్మిక జీవితాలతో చెలగాటమాడుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని వైఖరి, నరేంద్ర మోడీ పరిపాలన వైఖరి.
నష్టం కలిగించే అమెరికాతో చేసుకున్న ఒప్పందాలను, రైతులకు నష్టం కలిగించే అమెరికాతో చేసుకున్నటువంటి ఒప్పందాలను, రైతాంగం పండించే అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధరలు, రైతులకు పండించే అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధరలు, రైతులు పండించే అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధరలు, ఉపాధి కూలీల కడుపులు కొట్టే జీరామ్జీ చట్టాన్ని రద్దు చేయాలి. ఉపాధి కూలీల కడుపు కొట్టే జీరామ్జీ చట్టాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని, కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు, కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు.
నరేంద్ర మోడీ గారు నాలుగు కోడ్లను పెట్టి ఈరోజు అమలు చేసి ఈరోజు ఎంత దారుణంగా ప్రవహిస్తుందంటే కార్మికులు నడ్డి విరిచే పరిస్థితి ఈరోజు మనం కళ్ళారా చేస్తున్నాం. వాటితో పాటుగా మీకంటే మేమేమి తక్కువ అంటూ కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు 8 గంటల పని విధానాన్ని రాత్రి రాత్రికి మార్చేసి 12 గంటల విధానాన్ని అమలు చేయడము చాలా బాధాకర విషయం. వాటితో పాటుగా ప్రతి మహిళ కూడా నైట్ పూట కూడా ఉద్యోగాలు చేయాలని చెప్పడం కూడా చాలా బాధాకర విషయం. మీరు ఎలక్షన్ల ముందు ఏం చెప్పారు? ఈరోజు కేంద్రంలో ఆయన తానా అంటే మనం తందనానా అనే విధంగా తయారు కావడం అనేది చాలా బాధాకర విషయం. వాటితో పాటు ఈరోజు కేంద్రంలో ఉపాధి హామీ, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేస్తే అది కాదు, నేను అమలు చేసిన రాజ్యాంగమే గొప్పది అంటూ ఈరోజు జీరామ్జీ అనే పేరుతో ఉపాధి హామీ హక్కు తీసుకొని వచ్చి ఈరోజు ప్రజలకు పొట్టగొట్టే విధంగా ఈరోజు చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీకి మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఏం చేసినా సొంత నిర్ణయాలు, సొంత అజెండా మీద పోతున్నారు. మీరు ప్రజా సమస్యల పైన కానీ ఏమాత్రం మీరు పనిచేయడం లేదు. కాబట్టి ఇప్పటికైనా మీరు అక్కడ హుకుం జారీ చేస్తే ఇక్కడ ఉండే కూటమి ప్రభుత్వానికి కూడా మీరు అదే హుకుము అమలు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా నిరుద్యోగ సమస్యల పైన మీరు మాట్లాడాలి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు విడుదల చేస్తా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈ రోజు ఇన్ని సంవత్సరాలు వచ్చినా కూడా 20,000 కోట్ల రూపాయల ఉద్యోగాలు రావాల్సిందిగా, కానీ ఇంతవరకు ఒక ఉద్యోగం కూడా వదలలేదు. అదే వాటితో పాటుగా ఉద్యోగాలు పక్కన పెడితే ఉండే ఉద్యోగాలు కూడా ఊడగొట్టే పరిస్థితి మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ కేంద్ర ప్రభుత్వము తక్షణమే గమనించి ఈ ప్రభుత్వము నిరుద్యోగ సమస్య ఓట్లతో మీరు గెలిచారు, ఉండే ఉద్యోగులకు సెక్యూరిటీ కల్పించండి, వాళ్ళకు కంపల్సరీగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయండి. లేని పక్షంలో కలిసి వచ్చే విద్యార్థి, యువజన, ప్రజల, మహిళ, రైతు సంఘాలను కలుపుకొని మరింతగా ఈ పార్లమెంట్ సమావేశాల్లో కూడా మీరు ప్రస్తావించకపోతే పార్లమెంట్ ముట్టడి కూడా సమస్య చేస్తాం. అదే వాటితో పాటుగా మీకేం తక్కువ అని చెప్పేసి ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాల్లో కూడా కంపల్సరీగా ఈ రాష్ట్ర సమస్యలు చాలా ముఖ్యం కాబట్టి ఈ సమస్యల ఓట్లతో మీరు గెలిచారు కాబట్టి తక్షణమే మీరు అసెంబ్లీలో ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ కూడా నోరు విప్పాలి. లేని పక్షంలో కలిసి వచ్చే సంఘాలన్నీ కలుపుకొని కూడా అసెంబ్లీ ముట్టడికి, మీ ఆఫీసుల ముట్టడికి కూడా చేస్తామని తెలియజేస్తాను. నాగరాముడు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి.
సిపిఐ, సిఐటియు, ఏఐటిసి, రైతు, కార్మిక, యూటీఎఫ్, విద్యార్థి, యువజన సంఘాల ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి నాలుగు రోడ్ల సెంటర్ వరకు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాం. ప్రధానంగా మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మతోన్మాద బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో తమకున్నటువంటి సంఖ్యాబలాన్ని దృష్టిలో పెట్టుకొని అడ్డగోలు చట్టాలు తీసుకొస్తుంది. అందుకు నిదర్శనంగా ఈ మధ్యకాలంలో ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ఉపాధి కూలీలకు ఉపాధి కలిగించేటటువంటి మహాత్మా గాంధీజీ జాతీయ ఉపాధి పథకాన్ని రద్దు చేస్తూ జీ రామ్జీ చట్టం తీసుకొచ్చింది. తమకున్నటువంటి మతోన్మాద అజెండాను దృష్టిలో పెట్టుకొని జీ రామ్జీ చట్టం తీసుకొచ్చి మన దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి జాతి పిత గాంధీజీని అవమానించింది. అవమానించడమే కాదు, గతంలో ఈ పథకానికి 90% నిధులు కేంద్రం భరాయించేది, 10% రాష్ట్ర నిధులు కేటాయించేది. ఈరోజు కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ చట్టం జీ రామ్జీ చట్టం వల్ల 60% నిధులు కేంద్రం, 40% రాష్ట్ర నిధులు కేటాయిస్తా అని చెప్పి మాయమాటలు చెప్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కనీసం గ్రామాల్లో కసుగొట్టినటువంటి కూలీలకు జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. మళ్ళీ క్రమంగా ఉపాధి కూలీల కడుపులో కొట్టేందుకే ఈరోజు జీ రామ్జీ చట్టం తీసుకొచ్చింది.